నమస్తే, నేను కవిత, welcome to iDream. మరికొద్ది గంటల్లోనే ఒక సూపర్ మ్యాచ్, ఒక బిగ్ మ్యాచ్ జరగబోతోంది. T twenty world cup final మ్యాచ్లో ఒకవైపు సౌత్ ఆఫ్రికా, మరోవైపు ఇండియన్ టీమ్స్ అనేవి యాంగ్జైటీతో ఎదురు చూస్తున్నది. అయితే ఇక్కడ ఆడియన్స్ మాత్రం కొంచెం డైలమాలో ఉన్నారు, ఎవరి వైపు ఉండాలి, ఎవరు విజయం సాధిస్తే బెటర్ అనేది. సౌత్ ఆఫ్రికా మీద ఎందుకంత ఇండియన్స్కి సాఫ్ట్ కార్నర్ ఉంది, మిగతా టీమ్స్ మీద కంటే కూడా సౌత్ ఆఫ్రికా గెలిస్తే పర్లేదు అనేటువంటి భావన ఆడియన్స్లో కూడా ఎందుకు కనిపిస్తోంది? మనతో పాటుగా ఉన్నారు sports analyst, cricket commentator Sudheer గారు. సుధీర్ గారు, నమస్కారం అండి.
నమస్తే కవిత గారు, ఎలా ఉన్నారు?
I'm good అండి. And how excited or curious you are? ఎలా అనిపిస్తుంది ఈరోజు మ్యాచ్ అనేది?
I think చెప్పాను కదా, మొన్నటి వరకు మనం డిస్కషన్ చేసినప్పుడు ఫుట్బాల్ కమెంటరీ చెప్పి చెప్పి వచ్చాను. అండ్ అప్పుడు ప్రతి మ్యాచ్ రెగ్యులర్గా ఫాలో అయ్యే ఛాన్స్ లభించలేదు because I was busy with commentary actually.
అవును.
అదే టైంలో మీకు యూరో కప్ మ్యాచెస్ ఉంటాయి, అదే టైంలో మీకు వరల్డ్ కప్ మ్యాచెస్ ఉంటాయి.
ఉమ్.
బట్ కమెంటరీ అయిన తర్వాత ప్రతి మ్యాచ్లో ఏం జరిగింది అనేది ఒక అనలైసిస్ చేయడం, because analyse చేస్తుంటాను కనుక అలా ప్రతి మ్యాచ్ ఫాలో కావాల్సి వచ్చింది ఆ రకంగా.
ఉమ్.
Although I didn't watch all matches టెలివిజన్లో చూడకున్నా కానీ, ఎస్, మీరు ఎక్సైటెడ్గా ఉన్నట్టు అందరు ఎక్సైటెడ్గా, నేను కూడా ఎక్సైటెడ్గా ఉన్నాను.
అవును
Because cricket అనేది you know of course everybody's first love అయిపోయింది ఇండియాలో.
అవును,
ఎందుకంటే పర్ఫార్మెన్సెస్ అలా ఇస్తున్నారు అండ్ పాపులారిటీ పెరుగుతూ వచ్చింది. అండ్ ఇండియన్ క్రికెటర్స్ ఎక్కడ ఆడా కానీ I think దాన్ని ఏమంటారు, దాన్ని ఆ ఎగ్జ అలా ఆ స్పెక్టేటర్స్లో కానివ్వండి, ఆ చూసే వాళ్ళలో ఆ ఎగ్జుబరెన్స్ వేరే రకంగా ఉంటుంది.
ఆస్వాదించడం అనేది. ఉమ్.
అలా ఎక్సైటెడ్గా ఉండి చూస్తుంటారు కనుక అందరు ఎక్సైటెడ్గా ఉన్నట్టు నేను కూడా I'm also excited.
ఉమ్.
You know just మీరు చెప్పినట్టుగా గంటల్లోనే స్టార్ట్ అవుతుంది బార్బడస్ వేదికగా. బార్బడస్ అంటే కవిత గారు రియల్గా చెప్పానంటే గతంలోనైతే అసలు యాక్చువల్గా దానికి ఫాస్ట్ బౌలర్కు స్వర్గధామం అనేది.
ఉమ్.
అక్కడ ఆడాలి అంటే అక్కడ చాలా కష్టం. వెస్టిండీస్కి అయితే రియల్గా నైన్టీన్ నైన్టీ వరకు బార్బడోస్లో వెస్టిండీస్ ఓడించినటువంటి టీమే లేదు.
ఉమ్.
Australia became the first team to defeat West Indies in in West వాళ్ళ, అది కూడా బార్బడోస్లో.
In their home. Yeah.
అప్పటి వరకు వాళ్ళు బార్బడోస్లో డిఫీట్ ఎదురు చూడలేదు.
ఉమ్.
ఎటువంటి క్రికెటర్స్ని ఇచ్చిందంటే మనం చెప్పాలంటే ఐడి న్యూస్ వాళ్ళకు Garry Sobers, Malcolm Marshall, Greenidge, three Walcott's అంటూ ఇంకా త్రీ డబ్ల్యూస్ అంటూ అందరు అక్కడి నుంచి వచ్చారు.
ఉమ్.
Joel Garner nineteen eighty three world కప్లో వరకు ఆడినటువంటి హీరో అతను.
ఉమ్.
వీళ్ళందరూ కూడా అక్కడి హీన్ హేన్స్, గ్రీనిడ్జ్ అందరూ కూడా అక్కడి నుంచి వచ్చినారు. బార్బడోస్ అంటే ముంబై ఎలానైతే గవాస్కర్, టెండూల్కర్స్, వెంగ్సర్కర్స్ని ఇస్తూ వచ్చిందో బార్బడోస్ అలా ఇస్తూ వచ్చింది అసలు.
అవును.
అటువంటి ప్లేస్ అంటే క్రికెట్కు రియల్గా చెప్పాలంటే ఒక అంటే రిచర్డ్స్ లాంటి వాళ్ళు వేరే ప్లేస్ నుంచి వచ్చా కానీ బట్ మ్యాక్సిమం బెస్ట్ క్రికెటర్స్ ఎక్కడి నుంచి వచ్చారంటే they came from Barbados.
ఉమ్. Barbados.
So అక్కడ ఇది మూడో ఫైనల్ రియల్గా చెప్పాలి.
ఉమ్.
టూ థౌజండ్ సెవెన్లో వెస్టిండీస్ వరల్డ్ కప్ వాళ్ళు కండక్ట్ చేశారు. అక్కడ ఆస్ట్రేలియా శ్రీలంకను ఓడించింది ఆ మ్యాచ్లో. That was You know curtailed match అయిపోయింది, రెయిన్ కర్టైల్డ్. ఈ రోజు కూడా మేబీ అంటున్నారు అలా కూడా కావచ్చు అని చెప్పి. I still remember ఆ టూ థౌజండ్ ఎయిట్లో సెవెన్లో కవితాజీ, two eighty one I think Australia scored Sri Lanka against.
హ్మ్.
And two మళ్ళీ ఇద్దరు కలిసి ఆడారు అసలు యాక్చువల్గా ఫైనల్స్లో.
హ్మ్. హ్మ్.
అంతకంటే ముందు శ్రీలంక ఆస్ట్రేలియాను ఓడించింది, we all know that actually. అప్పుడు brilliant century by Adam Gilchrist. అందరికీ క్రికెట్ లవర్స్ అందరికీ కూడా ఇవన్నీ గుర్తుంటాయి, ఎందుకంటే బార్బడోస్లో జరుగుతుంది అంటే గిల్క్రిస్ట్ యొక్క సెంచరీ ఎవరు మర్చిపోరు. One forty nine off hundred and four deliveries actually.
అవును.
He hammered the Sri Lankan attack, అన్ని చోట్ల బౌండరీ సాధించాడు. He was brilliant అండి. ఆ తర్వాత మళ్ళీ టూ థౌజండ్ లెవెన్లో West Indies World Cup T twenty organize చేసినప్పుడు England versus Australia, that was not a huge scoring match actually. ఎందుకంటే అప్పుడు కొంచెం బౌలర్స్కి ఎక్కువగా హెల్ప్ ఉండేది బార్బడోస్లో.
హ్మ్.
ఫాస్ట్ బౌలర్స్ అయితే వాళ్ళని ఎదుర్కోవడం చాలా కష్టం ఉండేది. అంటే మ్యాక్సిమం బ్యాటర్స్ కూడా మీకు ఇంజరీస్ ఫేస్ చేసినటువంటి గ్రౌండ్ ఏది అంటే క్రికెట్ చరిత్రలో మీకు బార్బడోస్, పర్త్గా చెప్పుకుంటూ ఉంటారు అసలు యాక్చువల్లీ.
ఓహ్! హ్మ్.
ఇండియాలో కోల్కతా, చెన్నై, ఇక్కడ కొంచెం బౌన్స్ ఎక్కువగా ఉండేది.
హ్మ్.
చెన్నై ఆఫ్ కోర్స్ రాను రాను కొంచెం స్లో అవుతూ వచ్చింది. బట్ ఈ ఫోర్ ప్లేసెస్లో బ్యాటింగ్ చేసే వాళ్ళు గిట్ట సెంచరీస్ కొడితే, ఫిఫ్టీస్ కొడితే సెలబ్రేషన్ టైం అన్నట్టు.
ఒక ఫీస్ట్.
ఆ నేను బార్బడోస్లో సెంచరీ కొట్టాను అన్నటువంటి ఒక దాన్ని ఏమంటారంటే ఒక స్పెషల్ ఫీలింగ్ ఉండేది అసలు యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్.
సో ఆ బార్బడోస్లో ఈరోజు ఫైనల్ జరుగుతుంది. Because bit of history కూడా అవసరం కనుక బార్బడోస్ అంటే అంత మంచి గొప్ప చరిత్ర ఉన్నటువంటి ప్లేస్ అన్నట్టు అసలు వెస్టిండీస్లో.
యాహ్!
I actually I have been planning to visit that also. రీసెంట్గా నేను లాస్ట్ అమెరికా విజిట్లో నేను జ- జమైకాకు పోయినాను.
హ్మ్.
అక్కడి నుంచి మీకు ఫ్లోరిడా నుంచి you can travel by దీంట్లో పోయి రావచ్చు, ఫెరీలో పోయి రావచ్చు అసలు చాలా దగ్గర, క్రూజ్లో పోయి రావచ్చు.
ఆ! క్రూయిజ్‌లో, క్రూయిజ్‌లో. హ్మ్.
బట్ బార్బడోస్ నా ఒక డ్రీమ్ కూడా ఉంది, ఎప్పుడైనా ఒకసారి వెళ్ళి చూడాలి, ఎందుకంటే అంత గొప్ప చరిత్ర ఉంది.
హ్మ్.
గ్యారీ సోబర్స్ అంటే ఫస్ట్ ఆరు సిక్సర్లు సాధించినటువంటి బ్యాటర్స్. తర్వాత మనం యువరాజుని చూసాం, రవిశాస్త్రిని చూసాం, చాలామంది గిబ్స్ అందరిని చూస్తాం. బట్ ఫస్ట్ ఆరు సిక్సర్లు ఎవరు కొట్టారు అంటే you ask anyone they'll say Garry Sobers of West Indies. అటువంటి ఆల్రౌండర్ నా భూతో నా భవిష్యత్ అండి.
హ్మ్.
తర్వాత జనరేషన్స్లో బోథమ్స్, కపిల్ దేవ్స్, క్యాలిసెస్ వీళ్ళందరూ వచ్చా కానీ గ్యారీ సోబర్స్ లాగా ఎ- మళ్ళీ ఒక క్రికెటర్ ఈ రోజు ఉంటాడు, ప్రజెంట్ ఉంటాడు.
హ్మ్.
He'll be present, he was present last ఇక్కడ జరిగినటువంటి మ్యాచ్ ఆఫ్ఘనిస్తాన్ ఇండియా ఆడుతున్నప్పుడు కూడా he was there, he was watching, he met everybody.
yeah! సో ఆ match చూస్తారయితే. హ్మ్.
So అతన్ని ప్రజ మీరు చూడండి, ఈరోజు టీవీ ఛానల్స్ అన్నీ కూడా అతని పైన ఎక్కువగా కెమెరా, సోబర్స్ ఎక్కడ ఉంటే అక్కడ చూపిస్తుంటారు మధ్య మధ్యలో అసలు.
హ్మ్.
సో అటువంటి వాళ్ళు ఈరోజు వాచ్ చేస్తూ ఉంటారు కనుక I think it's gonna be fantastic. అదండి, డౌట్ లేదు. ఎందుకంటే ఫీలింగ్ డిఫరెంట్గా ఉంటుంది. సోబర్స్ ఉన్నప్పుడు మేము మేబీ ట్రాఫీ కూడా తీసుకునే ఛాన్సెస్ కూడా ఉంటాయి అనుకుంటా, because he's the legend, the legend ఉండదు.
yeah! okay. ఆయన చేతుల మీదుగా.
Next I don't know who is gonna, but I think అతనైతే డెఫినెట్లీ ప్రెసెంట్ ఉంటాడు. అటువంటి గార్నర్స్ ఉండవచ్చు, గ్రీనిడ్జెస్ వీళ్ళందరూ కూడా ఉన్నారు కనుక అందరూ ప్రజెంట్గా ఉంటారు. అండ్ రిచర్డ్స్, మన వివియన్ రిచర్డ్స్ కూడా ఇండియన్ టీంలో వచ్చి కొలిచాడు, కలిసి కలవడంతో. I'm with చెప్పాడు అదే రిచర్డ్స్ చెప్పడం అంటే ఇంకేం కావాలి అంతకంటే కాదు.
and నా support మీకే అనే మాట కూడా చెప్పాడు ఆయన ఇండియన్ టీమ్‌కి. అవును.
Because he's a big Indian fan మొదటి నుంచి కూడా. మీరు వివ్ రిచర్డ్స్ను క్వశ్చన్ అడిగితే who is the best batsman you have ever అంటే సీన్ అంటే అతను ఏమో సునీల్ గవాస్కర్ అంటాడు.
ఎవర్ సీన్ అనే. హ్మ్.
దానికి కారణం ఏంటంటే పదమూడు సెంచరీలు వెస్టిండీస్ అగెనిస్ట్ ఉన్నాయి అతనికి. ఇమాజిన్ చేయండి ఎటువంటి వికెట్స్ పైన అంటే కవితాజీ you can't believe, రాళ్ళ లాంటి వికెట్స్ పైన గవాస్కర్ నిలబడి సెంచరీలు కొట్టాడు వితౌట్ హెల్మెట్.
హ్మ్.
అతను వే ధరించినటువంటి దాన్ని ఏమంటారంటే ఆ గార్డ్ కూడా అది కూడా లాస్ట్ ఫేజ్లో అది చేశాడు కానీ but otherwise you know without wearing helmet Gavaskar faced all these jumps and first సిరీస్లోనే ఏడు వందల రన్లు కొట్టాడు.
హ్మ్. హ్మ్.
వెస్టిండీస్లో ఇండియాకు మంచి చరిత్ర ఉంది, ముఖ్యంగా అది కూడా మాట్లాడాలి. అంటే నైన్టీన్ సెవెంటీ సిక్స్లో India four hundred runs chase చేసినటువంటి ఏకైక టీం అప్పుడు.
హ్మ్.
ఆ తర్వాత ఆస్ట్రేలియా రికార్డ్ బ్రేక్ చేసింది. వెస్టిండీస్ వాళ్ళను నాలుగు వందల రన్స్ ప్లే సెకండ్ ఇన్నింగ్స్లో చేజ్ చేసి గెలిచారు.
హ్మ్.
The two little masters Gavaskar and Vishwanath బావమరుదులు ఇద్దరు సెంచరీలు కొట్టారు అప్పుడు.
హ్మ్.
Amarnath was there, Brijesh Patel was there. అవన్నీ గొప్పగా చే అంటే ఫస్ట్ వెస్టిండీస్లో ఇండియా సిరీస్ కూడా గెలిచింది, నైన్టీన్ సెవెంటీలో సిరీస్ కూడా గెలిచారు.
ఓకే.
అంటే కొన్ని స్వీట్ మెమరీస్ ఉన్నాయి. అండ్ లాస్ట్ టెన్ ఇయర్స్లోనైతే Indian dominance in the West Indies has been outstanding.
హ్మ్.
అసలు వెస్టిండీస్ ఇండియాను ఓడించడానికి నేను అనుకుంటాను పది మ్యాచ్లు ఆడితే రెండు కూడా గెలవటం లేదు, అలా మారిపోయింది అసలు యాక్చువల్గా.
హ్మ్.
దానికి అఫ్కోర్స్ వివిఎస్ లక్ష్మణ్ యొక్క కాంట్రిబ్యూషన్ ఉంది టూ థౌజండ్ వన్ ఎర్లీలో, he was brilliant.
హ్మ్.
ఆ తర్వాత ద్రావిడ్ అద్భుతంగా ఆడుతూనే ఉన్నాడు. And maybe I don't know Tendulkar has scored a century in the West West Indies against score చేశాడు కానీ వెస్టిండీస్ విరాట్ కోహ్లీకి మంచి రికార్డు ఉంది. అండ్ రీసెంట్గా జైస్వాల్ కూడా తన కెరియర్ అక్కడనే స్టార్ట్ చేశాడు. Rohit, they all love West Indies. అక్కడ క్రౌడ్ అలా ఉంటారు, ఆ క్రౌడ్ చూస్తుంటాం కదా, వాళ్ళు మ్యాచ్ని ఎంజాయ్ చేయడం మామూలుగా ఎంజాయ్ చేయరు అసలు, అది ఫుల్ సపోర్ట్ ఇస్తుంటారు. అండ్ ఇండియన్స్కి డెఫినెట్లీ నేను అనుకుంటాను బిట్ ఆఫ్ ఎక్స్ట్రా సపోర్ట్ లభించవచ్చు. But it's going to be an exciting final అండి. You can go ahead with the question.
Yes. మరి
It's definitely going to be an excite. ఎందుకంటే మేబీ నేనేమనుకుంటానంటే మనం లాస్ట్ టైం అనుకున్నాం ఇంగ్లాండ్ తోటి కూడా మార్జిన్ తక్కువ ఉండవచ్చు అని చెప్పి అని. మేబీ ఇంగ్లాండ్ నేను అనుకుంటానంటే బ్యాటింగ్ చేసే అవకాశాన్ని కోల్పోయినారు టాస్ గెలిచి ఇండియాను. You know when you win the toss never give batting to India first. అది అంత ఫామ్లో ఉన్నటువంటి టీంకి ఎప్పుడు బ్యాటింగ్ చేయకూడదు. That was the biggest error.
హ్మ్.
అంటే అతడు ఏమనుకున్నా అంటే క్లౌడీ కండిషన్స్ ఉండడంతో రెయిన్ అవుతుంది, కొంచెం ఆర్చర్ లాంటి బౌలర్స్ డేంజరస్గా మారుతారు.
మళ్ళీ రెయిన్ అవుతుంది. స్పెల్ ఆగిపోతుంది.
But nothing, there was nothing actually. But ఈరోజు మాత్రం నేను ఏమంటాను స్మాల్ మార్జిన్ ఒక మ్యాచ్ చూడబోతున్నాం. Whether we love India, we we want India to win, of course will be loving that.
South Africa wins or
But south ఆఫ్రికాకు కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. సౌత్ ఆఫ్రికా మీరు అన్నారు కదా స్టార్ట్ స్టార్టింగ్లోనే, మిగతా టీమ్స్ తోటి కంపేర్ చేసినట్టయితే మ్యాక్సిమం క్రికెట్ లవర్స్ అంటే క్రికెట్ రియల్గా ఇష్టపడే వాళ్ళు ఏమనుకుంటారంటే సౌత్ ఆఫ్రికాకు పాపం ఒక్క ట్రాఫీ కూడా లేదు కదా, ఇండియా రెండుసార్లు బిగ్ వరల్డ్ కప్స్ గెలిచింది, టీ ట్వంటీ గెలిచింది, ఎన్నో ట్రాఫీస్ ఉన్నాయి, why should south Africa ఒకసారి గెలుస్తుంది అలా అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అలా మేబీ నేను కూడా ఒకరిని కావచ్చు.
ఆ!
ఎందుకంటే మనం చెప్పుకున్నాం కదా లాస్ట్ డిస్కషన్లో, పాపం ఎంత క్రికెట్ లాస్ అయిపోయినారు వాళ్ళు అసలు యాక్చువల్గా.
ఓకే. హ్మ్.
ఎన్ని సెంచరీలు సాధించి ఉండేవాడు బ్యారీ రిచర్డ్స్, ఎన్ని సెంచరీలు గ్రామ్ పోలోక్, ఇరవై రెండు మ్యాచ్లలో ఇరవై మూడు వంద రెండు వేల మూడు వందల రన్లు కొట్టాడు అతను అసలు.
అవును కదా!
ఇమాజిన్ చేయండి. మైక్ ప్రాక్టర్ అని ఒక ఆల్రౌండర్ ఉండేది.
హ్మ్.
అతను రియల్గా చెప్పాలంటే బ్రాడ్మన్ లాంటి ప్లేయర్స్ యొక్క రికార్డు కూడా కలిగి ఉన్నాడు. సిక్స్ ఫస్ట్ క్లాస్ సెంచరీస్ వరుసగా సాధించినటువంటి ప్లేయర్, గొప్ప ఆల్రౌండర్. రీసెంట్గా చనిపోయినాడు పాపం. ఆ జనరేషన్ వాళ్ళలో రిచర్డ్స్ అండ్ కస్ట్ వీళ్ళందరూ ఉన్నారు కానీ బట్ అతను రీసెంట్గా చనిపోయాడు. One of the best allrounders అండి. ఒకవేళ అతడు క్రికెట్ ఆడున్నట్లయితే సెవెన్ మ్యాచెస్లో ఫార్టీ వన్ రన్స్, త్రీ దాదాపు టూ ఫిఫ్టీ రన్స్ కొట్టాడు. ఇమాజిన్ చేయండి ఎన్ని గ్యారీ సోబర్స్ తోటి ఈక్వల్గా ఉండే, అంటే అలా క్యాలిస్ కంటే ముందు నేను అనుకుంటాను అతనే ఉండేవాడు.
హ్మ్.
బట్ పాపం క్రికెట్ మాయమైపోయింది. సౌత్ ఆఫ్రికన్స్ అప్పుడు వాళ్ళ దగ్గర డబ్బు ఎక్కువ ఉన్నప్పుడు they used to invite rebel tours అనేవి జరిగేవి.
హ్మ్.
అందులో ఇండియా తప్ప మీకు ఇంగ్లాండ్ ప్లేయర్స్ వెళ్ళారు. వెస్టిండీస్ వెస్టిండీస్ వాళ్ళు వెళ్ళిన తర్వాత వెస్టిండీస్లో మళ్ళీ అడుగుపెట్టనివ్వలేదు.
హ్మ్.
కాళీచరణ్ ఇండియాను ఇండియాకు వచ్చాడు కదా సెవెంటీ సెవెన్లో, కాళీచరణ్ ఒక రెబల్ టీంని తీసుకుని వెళ్ళారు. మనీ వాజ్ వెరీ లో కదా అప్పుడు, మనీ ఎక్కువగా వస్తుందని చెప్పి ఆ రెబల్ టూర్లో పోతే మళ్ళీ వాళ్ళు వెస్టిండీస్లో వాళ్ళని అడుగు కూడా పెట్టనివ్వలేదు.
హ్మ్.
They all settle అయిపోయినారు ఇప్పుడు. క్రాఫ్ట్ కానీ చరణ్ కానీ వీళ్ళందరూ ఇప్పుడు అమెరికాలో మంచిగా సెటిల్ అయిపోయి జీవిస్తున్నారు. సో ఆ రోజుల్లో పాపం మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉంటే అరే ఇన్వైట్ చేసి వీళ్ళను అంటే క్రికెట్ చూడాలి కదా, చూడాలి అంటే ఇప్పుడు ఈ టీమ్స్ నుంచి వీళ్ళందరూ వెళ్ళారు.
గుర్తు చేసుకుంటూ.
ఇంగ్లాండ్ అలో చేసేది, ఇండియన్ గవర్నమెంట్ కూడా అలో చేయలేదు. బట్ ఇండియన్ గవర్నమెంట్కి ఉన్నటువంటి ఒక మీరు సాఫ్ట్ కార్నర్ అన్నారు కనుక అప్పుడు I still remember nineteen eighty eighty వన్లో ఇంగ్ ఇంగ్లాండ్ ఇండియాకు వచ్చినప్పుడు గ్రహాం గూచ్ అని ఒక క్రికెటర్ ఉండేది ఇంగ్లాండ్కు.
ఆ!
He was everybody know, all cricket lovers know him actually.
హ్మ్.
అతను ఇండియాకు వచ్చినప్పుడు అంతకంటే ముందే ఒక రెబల్ టూర్లో వెళ్ళాడు సౌత్ ఆఫ్రికాకు.
హ్మ్.
వెళ్తే ఇండియన్ గవర్నమెంట్ అలౌ చేస్తుందా చేయదా, ఎందుకంటే West Indies didn't allow. West ఇండీస్లో ఇప్పుడు ఐదు గవర్నమెంట్లు ఉంటాయండి, బార్బడోస్ ఒకటి, జమైకా ఒకటి, కానీ వెస్టిండీస్ అంతా కలిపి ఒక టీం ఆడతారు కానీ బట్ ఐదు ఐదు డిఫరెంట్ కంట్రీస్ అవి టోటల్గా.
డిఫ్
ఆయన different island, different prime ministers ఉంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఒక ప్రైమ్ మినిస్టర్ అలౌ చేయలేదు ఆ క్రికెటర్ను, గూచిని అలౌ చేయలేదు. రాబిన్ జాక్మన్ అని ఉండేది, he died South African, but ఇక్కడ ఇంగ్లాండ్కి ఆడాడు అతను, టూ టెస్ట్ మ్యాచెస్ ఆడాడు, he was not allowed also.
హ్మ్. హ్మ్. హ్మ్.
But Graham Gooch ఇండియాకి వచ్చినప్పుడు అప్పుడు I still remember you know Indira Gandhi allowed అండి చిన్నప్పుడు.
ఓకే.
Indira Gandhi allowed, warm welcome, it's okay because you know sports తోటి ఏమున్నది.
ఒక వార్మ్ welcome చూసారు.
ఇప్పుడు ఇప్పుడు పాకిస్తాన్ ఇండియాకి మనం వచ్చి world cup I C C I C C tournaments ఏం ప్రాబ్లం లేదు, గవర్నమెంట్ స్ప్లిట్ బైలేటరల్ లేవు కానీ బట్ అదర్వైజ్ you know ఈ ఇంపార్టెంట్ టోర్నమెంట్స్లో కలుసుకుంటున్నారు.
బైలాటరల్ మాత్రమే లేవు.
బయలేటర్లు కూడా you know మీరు అన్నారు కనుక తొందరగానే స్టార్ట్ కావాలని కోరుకుందాం.
హ్మ్.
కావాల్సింది ఏం చెప్పండి, ఎవ్రీబడి వాంట్స్ హ్యాపీనెస్ అండి.
ఎగ్జాక్ట్‌లీ.
సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, సుఖంగా ఉండాలి,
అందుకే స్పోర్టివ్ స్పిరిట్ అనే మాట కూడా వస్తుంది కదా!
అంతేనండి. ఇప్పుడు మనం అనుకున్నాం కదా ఆఫ్ఘనిస్తాన్ గెలవడం అనేది ఎంత గొప్ప విక్టరీ అండి. మనం క్రొయేషియా విషయం మాట్లాడుకున్నాం కదా, సెపరేషన్ అయిన తర్వాత ఎంతమంది చనిపోయినారు అసలు.
ఎగ్జాక్ట్‌లీ.
యాక్చువల్గా ఇప్పుడు క్రొయేషియన్ ఫుట్బాల్ కెప్టెన్ మోడ్రిచ్కు తన గ్రాండ్ ఫాదర్ ఒక్కడనే చూశాడు తప్పితే మిగతా వాళ్ళు ఎవ్వరు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అందరూ చనిపోయినారు ఆ యుద్ధంలో అసలు యాక్చువల్గా.
హ్మ్.
ఆ తర్వాత ఒక స్టార్ అయినాడు అండ్ వాళ్ళు two thousand eighteen FIFA World Cup final చేరుకున్నారు. చేరుకున్నప్పుడు అయితే everybody wanted Croatia to win. అరే పాపం బ్రెజిల్ గెలుస్తూనే ఉంటుంది, జర్మనీ గెలుస్తూనే ఉంటుంది, ఇటలీకి గెలుస్తూనే ఉంటుంది, why shouldn't Croatia?
అవును.
అంత దాన్ని ఏమంటారు అంటే ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నటువంటి కంట్రీ కనుక ఆ సాఫ్ట్ కార్నర్ అనేది ఉంటుంది. సో మీరు అన్నట్టుగా సౌత్ ఆఫ్రికా వైపు కూడా కొంచెం soft corner I think
Not only South Africans, మన ఇండియన్స్ కూడా అదే కోరుకున్నారు. అయితే పదేళ్ల తర్వాత మనకు టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఒక ఫైనల్ మ్యాచ్లో ఒక ట్రోఫీ గెలుచుకునే అవకాశం వస్తే, ఆల్మోస్ట్ ఇరవై ఆరు ఏళ్ల తర్వాత సౌత్ ఆఫ్రికా కూడా ఒక వరల్డ్ కప్ మ్యాచ్లో ఒక ఫైనల్ కప్ గెలుచుకునే అవకాశం వచ్చింది అనేది ఒక సాఫ్ట్ కార్నర్.
yeah.
ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా టీమ్స్ వైజ్గా చూసుకుంటే ఎవరి బలాలు ఎలా ఉన్నాయనుకుంటున్నారు?
That's a very good question. Teams వైజ్గా చూస్తున్నట్టయితే చూడండి, ఇప్పుడు ఇప్పుడు కెప్టెన్ ఎవరంటే మార్క్రమ్.
మ్మ్.
మార్క్రమ్ టూ థౌజండ్ ఫోర్టీన్లో South Africa first time under nineteen World Cup గెలిచినప్పుడు, అంతకుముందు నుండి వాళ్ళు ఫైనల్ ఆడుతూ వచ్చారు. They played India in two thousand eight also. అప్పుడు ఎయిట్లో ఆడుతున్నప్పుడు విరాట్ కోహ్లీ ఉన్నాడు.
ఓ
Virat Kohli was part of team actually under నైన్టీన్లో.
Under nineteen.
Kohli scored some runs also, he was brilliant in that series. తర్వాత రీజా హెండ్రిక్స్ అని ఇప్పుడు సౌత్ ఆఫ్రికన్ టీంలో ఉన్నాడు. So he's been playing for sixteen years నుంచి ఆడుతున్నాడు, అంటే వాళ్ళు కంటిన్యూ అవుతున్నారు. సో మార్క్రమ్కు ఒక మంచి రికార్డ్ ఏముందంటే అప్పుడు అండర్ నైన్టీన్ గెలిచినప్పుడు కూడా క్లీన్ షీట్ అన్నట్టు అన్ని మ్యాచెస్ గెలిచి వాళ్ళు పాకిస్తాన్ ఓడించారు. సో ఆ స్వీట్ మెమరీస్ నేను అంటే ఒక లక్కీ క్యాప్టెన్గా అక్కడ అదే ఇప్పుడు ముందుకు తీసుకొని వెళ్తున్నారు. And is a cool customer అండి. మనం సన్ రైజర్స్ హైదరాబాద్ ఆడుతున్నప్పుడు కూడా చూస్తుంటాం కదా ఆ ఎబిలిటీస్ అతను. అతన్ని ఒకవేళ ప్యాట్ కమిన్స్ను తీసుకోకపోయినట్లయితే I think he would've been the captain for Sunrisers Hyderabad. Cummins రావడం అనేది ఒక ప్లస్ పాయింట్ అయిపోయింది. చాలా అద్భుతంగా లీడ్ చేస్తున్నాడు, తర్వాత కూల్గా ఉంటాడు, ఏం పెద్ద కాంట్రవర్షియల్గా ఉండడు, and is is leading by example also. అవసరం ఉన్నప్పుడు అతను నిలబడి రన్స్ కూడా కొట్టే కెపాసిటీ ఉన్నటువంటి player. So two thousand fourteen తర్వాత అతనికి కూడా మళ్ళీ ఒక మంచి దాంట్లో లీడ్ చేసే అవకాశం వచ్చింది. Because ఆ తర్వాత చాలామంది క్యాప్టెన్స్ చూస్తూ వచ్చాం సౌత్ ఆఫ్రికాకు, బట్ ఈ మనిషిలో మాత్రం కొన్ని స్పెషల్ క్వాలిటీస్ కనబడుతున్నాయి. అంటే ఒక లీడర్కు ఉండేటటువంటి లక్షణాలు అంటాం కదా, అవన్నీ పుష్కలంగా ఉన్నాయి ఇతనిలో కూడా. సో నాకేమనిపిస్తుంది అంటే he has led by example. But when you compare with India ఈ పర్టికులర్ వరల్డ్ కప్లో I think south ఆఫ్రికాకు కొంచెం రోలర్ కోస్టర్ అండ్ విక్టరీస్ కొంచెం అంత ఈజీగా రాలేదు. ఇప్పుడు ఫస్ట్ మ్యాచ్లో సెవెంటీ సెవెన్కు శ్రీలంకను ఆల్అవుట్ చేసిన తర్వాత వాళ్ళకి ఆ బిగ్ కాన్ఫిడెన్స్ వచ్చేసింది. అదే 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 ఒక హ్యూజ్ టర్నింగ్ పాయింట్ అనుకోండి వాళ్ళకు. ఫస్ట్ మ్యాచ్లోనే మీరు అంత పెద్ద విజయం సాధించినప్పుడు ఏమవుతుందంటే ఒక శ్రీలంక లాంటి ఆల్రెడీ వరల్డ్ కప్ గెలిచినటువంటి టీ ట్వంటీ కూడా కాదు, వాళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ వరల్డ్ కప్ కూడా గెలిచారు. అటువంటి టీమును సెవెంటీ సెవెన్కి ఆల్అవుట్ చేయడం అనేది of course wicket was helpful to the bowlers న్యూయార్క్లో మనం అది కూడా చెప్పుకున్నాం. ఆ కాన్ఫిడెన్స్ క్యారీ చేస్తూ వచ్చారు, బట్ they struggle also. మళ్ళీ గ్రూప్ చేజెస్లో చూసాం, నేపాల్ తోటి వాళ్ళు స్ట్రగుల్ అయినారు. నేపాల్ తోటి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ స్కోర్ చేయగలిగారు. నేపాల్ ఒక్క రన్తో ఓడిపోయింది. That was a very close match. అసలు యాక్చువల్గా నేపాల్ చరిత్రలో నేను అనుకుంటాను, క్రికెట్ చరిత్రలో అది కూడా బిన్ బిగ్గెస్ట్ సెట్ బ్యాక్ అయిపోయింది.
అంతే కదా, ఆఫ్ఘనిస్తాన్ సెమీఫైనల్స్కి వచ్చినట్టుగా అది కూడా.
అబ్సల్యూట్లీ వీళ్ళను పసికూనలు అంటూ ఉంటాం కదా అసలు యాక్చువల్గా.
అవును.
అప్పుడు నైంటీ సిక్స్లో కెన్యా వెస్టిండీస్ ఓడించలేదా? హ్యాపెండ్ యాక్చువల్లీ.
మ్మ్.
లారా లాంటి ప్లేయర్స్ ఉన్నప్పుడు కూడా హ్యాపెన్ జరుగుతుంటాయి.
అవును.
టూ థౌజండ్ సెవెన్లో బంగ్లాదేశ్ ఎంట్రీ కదా, అప్పుడే అప్పుడే వాళ్ళు అది చేస్తున్నారు కదా.
అవును.
ఫిఫ్టీ వెస్టిండీస్లో ఇండియా ఓడించలేదా? India you know made an exit, group దశ నుంచే బయటకు రావాల్సి వచ్చింది.
అవును. ఎగ్జాక్ట్‌లీ.
సో సర్ప్రైజెస్ మనం చూస్తూనే ఉంటాం. అండ్ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ సర్ప్రైజెస్ కాకుండా ఆఫ్ఘనిస్తాన్ ఏమో టీ ట్వంటీలో వాళ్ళు కొంచెం దాన్ని ఏమంటారంటారు, రాటు తెరవడం అంటారు, రాటు తెరవడం అంటారు.
అగ్రెసివ్‌గా వెళ్ళిపోయారు. అవును.
అలా తేలుతున్నారు కూడా.
హ్మ్.
దానికి ఇండియన్ బోర్డ్ హెల్ప్ చాలా ఉంది, వాళ్ళందరికీ ఇండియాలో అవకాశాలు రావడం.
హెల్ప్‌ఫుల్. అవును.
సో ఒక క్యాప్టెన్, మంచి రికార్డు ఉన్నటువంటి కెప్టెన్, సౌత్ ఆఫ్రికా ఈ లాస్ట్ టెన్ ఇయర్స్ హిస్టరీలో అండర్ నైన్టీన్లో డెవలప్ అయ్యి అతడు అసలు యాక్చువల్గా రియల్గా చెప్పాలంటే మహమ్మద్ అజరుద్దీన్ రికార్డుకు కూడా కొంచెం దగ్గర అయిపోయినాడు.
హ్మ్.
ఆ మార్క్రమ్ ఫస్ట్ టూ సెంచరీస్ కొట్టిన తర్వాత నెక్స్ట్ థర్డ్ థర్డ్ టెస్ట్ మ్యాచ్లో అతనికి సెంచరీ సాధించే ఛాన్స్ కూడా ఉండేది టెస్ట్ మ్యాచెస్లో.
హ్మ్.
అది కూడా కొంచెం త్వరలో మిస్ చేసుకున్నాడు. చాలామంది అనుకున్నారు అజరుద్దీన్ రికార్డ్ ఎయిటీ త్రీది records are meant to be broken అంటామంట కదా, ఎవరన్నా ఒకసారి బ్రేక్ చేస్తూనే ఉంటారు.
అవును.
ఇప్పుడు నేను చూడలేదా, South Africa India women's test series కూడా జరుగుతుంది చెన్నైలో.
ఎగ్జాక్ట్‌లీ. ఆ!
షఫాలి శర్మ రెండు వందల ఐదు కొట్టింది, ఇంకొక తొమ్మిది రన్లు కొడితే మిథాలీ రాజ్ రికార్డు కూడా పూర్తయిపోయేది. సో రికార్డ్స్ నడుస్తూనే ఉంటాయి. సో అటువంటి
అక్కడ కూడా మొత్తం ఆ వన్ డే మ్యాచ్‌లే త్రీ జీరో అనుకుంటాను కదా! ఇండియన్ టీమ్ కైవసం చేసుకుంది.
యా యా ఇప్పుడు జరిగింది. తర్వాత ఇప్పుడు test match test match జరుగుతుంది.
ఇప్పుడు test match ఒకటే. హ్మ్.
సో టెస్ట్ మ్యాచెస్లో కూడా వాళ్ళకి విమెన్స్కు మంచి హిస్టరీ ఉంది. పాపం అన్ఫార్చునేట్లీ నైన్టీన్ సిక్స్టీ నుంచి ఆడుతున్నా కానీ జరగలేదు.
ఆ!
నైన్టీన్ ఎయిటీస్ నైంటీస్ తర్వాత టెస్ట్ మ్యాచెస్ టోటల్గా దాన్ని ఏమంటారంటే మరుగున పడ్డాయి అంటాం కదా. ఈ వన్ డే టీ ట్వంటీలో వచ్చిన తర్వాత అన్ని అందరూ మర్చిపోయినారు.
హ్మ్. అవన్నీ పోయాయి.
సో I think అటువంటి క్యాప్టెన్ ఉన్నాడు వాళ్ళకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే you know you need a leader to take you lead them and guide చేయడానికి ఒక లీడర్ ఉండాలి.
Lead them. హ్మ్.
ఆ దాంతోపాటు వాళ్ళు అందరూ కూడా మంచి ఫామ్లోకి వస్తున్నారు. ముఖ్యంగా ముఖ్యంగా మనం చెప్పుకున్నాం కదా, నోకియా అండ్ రబడా ఇద్దరు మామూలు స్పెల్స్ వేయటం లేదండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఎయిట్ ఓవర్స్ నేను అనుకుంటాను they are going to be very crucial actually. ఎందుకంటే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, కోర్స్ రోహిత్ శర్మ బ్రిలియంట్ ఫామ్లో ఉన్నాడు, విరాట్ కోహ్లీ ఇంకా కొంచెం తనదైన ఫామ్లోకి రాలేదు. బట్
ఈ రోజు కోసం వ- పెట్టుకొని ఉన్నారు అనేది కూడా ఉంది కదా లాస్ట్ మ్యాచ్ కోసం.
యా ఉంది. అండ్ బట్ ఎవ్రీబడి నోస్, మనం రికార్డ్ చెప్పే అవసరం లేదు. టీ ట్వంటీలో వరల్డ్ కప్స్లో అతనికి ఎక్కువ రన్స్ ఉన్నాయి. తర్వాత అతడే ఎక్కువగా ఫిఫ్టీ సాధించాడు Virat Kohli, and is a final man. ప్రతిసారి ఫైనల్ ఉంది అంటే విరాట్ కోహ్లీ యొక్క స్టాంప్ ఎప్పుడు కనబడుతుంటుంది.
అవును.
సో దాని కొరకు అందరూ ఎదురు చూస్తున్నారు. సో ఫామ్ అనేది గ్రేట్ ప్లేయర్స్కు it's just temporary అండి. ఒకసారి వాళ్ళు ఒక రెండు బాల్ ఆడి ఒక రెండు బౌండ్లు కొట్టారంటే you know వాళ్ళని ఆపడం కూడా కష్టం అవుతుంది.
మళ్ళీ వచ్చేస్తా.
That is expected today also actually.
Yeah!
So but battle ఎలా ఉంటుందంటే రబడా వర్సెస్ కోహ్లీ అయినా కానీ రోహిత్ శర్మ అనే డెఫినెట్లీ డిఫరెంట్గా ఉంటుంది. Because వాళ్ళకు కూడా మీరు చెప్పినట్టుగా చాలా రోజుల తర్వాత ఒక అవకాశం, నైన్టీన్ నైన్టీన్లో ఒకసారి బ్యాక్ చేసిన తర్వాత రీఎంట్రీ అయిన తర్వాత ముప్పై ఐదు సంవత్సరాలు మధ్యలో ఒకటి ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచారు అంటే that was అప్పటికి ఇంకా ఈ క్రేజ్ రాలేదు.
హ్మ్. అవును.
క్రేజ్ వచ్చిన తర్వాత సెమీఫైనల్స్లో ఆడుతూ వచ్చారు. We talked about one semifinal in ninety two also.
హ్మ్.
ఆ తర్వాత ఆస్ట్రేలియాతోటే మళ్ళీ పాపం బ్యాడ్ లక్, టీ ట్వంటీలో కూడా సెమీఫైనల్స్లో వస్తూ టీ ట్వంటీలో టెన్ ఇయర్స్ నుంచి వాళ్ళు రాలేదు సెమీఫైనల్, అది కూడా ఉంది వాళ్ళకు. ఒక గొప్ప అవకాశం వాళ్ళకు వచ్చింది కనుక వాళ్ళు కూడా నేను ఏమనుకుంటానంటే I think you know going all out అంటాం కదా, they will go all out అంటే డౌట్ లేదు.
హ్మ్.
ఎందుకంటే ప్రతి ఎఫర్ట్ వాళ్ళ నుంచి ఉంటుంది, ప్రతి ఎఫర్ట్ ఇండియా నుంచి కూడా ఉంటుంది. ఇండియా నుంచి ఎందుకు ఉండవచ్చు అంటే మేబీ ఇది ఈ జనరేషన్ గోల్డెన్ జనరేషన్ అంటున్నాం కదా, రోహిత్ శర్మ కానివ్వండి, Virat Kohli, maybe is it going to be their last T twenty World Cup?
అవును. Virat Kohli.
ఎందుకంటే ఫోర్ ఇయర్స్
ఎగ్జాక్ట్‌లీ. ఇక్కడ మళ్ళీ రాహుల్ ద్రవిడ్‌ది కూడా వినిపిస్తోంది. ముగ్గురిది ఈరోజు లాస్ట్ మ్యాచ్ అవ్వొచ్చేమో అనేది.
నెక్స్ట్ శ్రీలంకలో టూ ఇయర్స్లో ఆ టూ ఇయర్స్ గ్యాప్లోనే వస్తుంది కనుక, బట్ ఆడవచ్చు, అంత పెద్ద గ్యాప్ ఏ ఉండదు కనుక. But again what I feel is maybe కొంతమందికి ఇది రాహుల్ ద్రవిడ్ అంటే కోచ్గా ఇప్పుడు ఆల్రెడీ కొత్త కోచ్ని తీసుకునేలాగా ఉన్నారు.
హ్మ్.
అందులో ద్రావిడ్ ఉండవచ్చు, కొత్త కోచ్ రావచ్చు, any anything can happen actually. But he has done a fantastic job as as a కోచ్గా.
రాహుల్ ద్రవిడ్.
ఒక స్టార్టింగ్లో ఏమన్నారంటే యాజ్ అ కోచ్గా వచ్చినప్పుడు ఇతడు కొంచెం బాగా రిజర్వ్డ్గా సీరియస్గా ఉంటారు, కన్జర్వేటివ్గా, అబ్సల్యూట్లీ.
కన్జర్వేటివ్‌గా ఉండి ఆ మెథ హ్మ్.
బట్ ఆ కన్జర్వేటివ్ అప్రోచ్ because అద్భుతంగా అది వర్కౌట్ అయింది అసలు యాక్చువల్గా.
హ్మ్.
Because అతని దాన్ని ఏమంటారు పీస్ ఆఫ్ అడ్వైజ్ అంటారా, అతని ఎక్స్పీరియన్స్ అంతా కూడా దో మధ్య మధ్యలో of course mister depend and మీ మధ్య మధ్యలో వివిఎస్ లక్ష్మణ్ కూడా రావడం చూసాం.
మిస్టర్ డిపెండబుల్‌గా ఇప్పుడు కూడా ఉన్నారు అలాగే.
ఇప్పుడంటే అఫ్కోర్స్ లక్ష్మణ్, గంభీర్ వీళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు రావడానికి. He has done his job actually as a coach. So అతనికి కూడా ఒక ఫైనల్ మిస్ అయినారు ఆస్ట్రేలియా అగెనెస్ట్ బిగ్ ఫైనల్ అహ్మదాబాద్లో. బట్ ఇప్పుడు జస్ట్ సిక్స్ మంత్స్ గ్యాప్లోనే మరొక ఫైనల్ ఎంటర్ అయింది ఇండియా. సో ఆ కన్సిస్టెన్సీ అయితే మనకు కనబడుతుంది క్లియర్గా, అంటే ఎంత dominant Indian team has been in recent times అనేది మనకు క్లియర్గా కనబడుతుంది.
హ్మ్. exactly.
అండ్ ఈ టోర్నమెంట్ విషయం మీరు చెప్పినట్టుగా I think ఒక నల్లేరు పైన నడక అంటున్నారు, అలాగే కొనసాగింది అసలు. అసలు they have hardly struggle.
హ్మ్.
Pakistan తోటే ఆ ఎక్సైటింగ్ మ్యాచ్లో ఎప్పుడైతే ఇండియా గెలిచిందో మరింత విశ్వాసం రెట్టింపు అయిపోయింది. అండ్ చూడండి ఇప్పుడు ఇంగ్లాండ్ను కంఫర్టబుల్గానే ఓడించారు రియల్గా చెప్పానంటే.
అవును. సిక్స్టీ ప్లస్ అంటే
ఆస్ట్రేలియా ట్వంటీ four రన్స్ అనేది కూడా మంచి victory, two hundred plus score చేసినప్పుడు. ఆఫ్ఘనిస్తాన్ కూడా కంఫర్టబుల్గా ఓడించారు ఇదే మైదానంలో.
అవును.
ఆ ఉంటుంది వన్ ఎయిటీ త్రీ ఇక్కడ స్కోర్ చేశారు కనుక, సో సెంటిమెంట్ కాకుండా ఆ గ్రౌండ్ కొంచెం అలవాటు పడి ఉన్నారు ఇక్కడ అసలు.
అవును. ఆ సెంటిమెంట్ కంటిన్యూ అవుతుందా? Yeah!
So it's definitely going to be an exciting final, no doubt about it. Whether first time South Africa చరిత్రలో మార్క్రమ్ ద్వారా వాళ్ళకు వస్తుందా, ఆ లేకుంటే రోహిత్ శర్మకు of course world cup titles ఇవి లేకున్నా కానీ అతనికి ఎన్నో టీ ట్వంటీ టైటిల్స్ ఉన్నాయి.
అవును.
అది he's been a fantastic captain. You know ముంబైని ఒక లెవెల్లో తీసుకువెళ్ళాడు ఐపీఎల్లో అంటే I think you know all credit will go to him actually as a ప్లేయర్గా దానిగా that to brilliant form కూడా he's leading by example. And అతని యొక్క దాన్ని ఏమంటారు ఆనంద బాష్పాలు సెమీఫైనల్ తర్వాత చూసాం కదా, ఫైనల్లోకి రావడమే ఒక బిగ్ అచీవ్మెంట్గా చెప్పారు.
హ్మ్. అవును. ఒకరినొకరు కన్సోల్ చేసుకుంటూ
సో డెఫినెట్లీ నేనేమనుకుంటానంటే ఎవ్రీ బాల్ ఎక్సైటెడ్గా అందరు చూసే ఒక ఫైనల్ కొనసాగవచ్చు అని నాకు అనిపిస్తుంది. రెయిన్ గాడ్ ఒకవేళ వరుణదేవుడు కనిస్తే.
దేవుడు క- వరుణ దేవుడు కరుణిస్తే.
బట్ I think ఈరోజు one ninety minutes extra play ఉంది, అలా కాకుండా ఒక ఎక్స్ట్రా రిజర్వ్ డే కూడా ఉంది ఇవాళ కాకుండా. బట్ బార్బడస్లో మాత్రం ఈ రిపోర్ట్ ప్రకారం ఏముందంటే ఫోర్కాస్ట్ రిపోర్ట్ ప్రకారం అందరినీ చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి కూడా రిపోర్ట్ చేశారు. ఎందుకంటే ఐలాండ్స్ కదా, ఒక్కొక్కసారి వస్తే ఎలా వస్తుందంటే గాలి ఎక్కువగా వచ్చి ఒకేసారి ఇట్లా వస్తుంది, గట్టిగా రావచ్చు.
ఒకేసారి గట్టిగా రావచ్చు. ఫోర్స్ఫుల్గా
But we ex will definitely expect a good final, fantastic final today అండి, నో డౌట్.
సో ఇప్పటిదాకా టీ ట్వంటీ వరల్డ్ కప్ జరిగినటువంటి లీగ్ మ్యాచ్లు కావచ్చు, నాకౌట్ కావచ్చు, సెమీఫైనల్స్ అన్నిట్లలో కూడా లీగ్లోనే పాకిస్తాన్ని పంపించేశారు, నాకౌట్లోనేమో ఆస్ట్రేలియాని పంపించిన తర్వాత సెమీఫైనల్లో ఇంగ్లాండ్. సో ఈ మూడు ఒక టఫ్ టీంలో ఆ మూడు వెళ్ళిపోయాయి అమ్మయ్య అనుకున్న తర్వాత సౌత్ ఆఫ్రికా మాత్రం ఉంది అన్నప్పుడు అంత ఈగర్నెస్, అంత టెన్షన్, ఈ మూడిటి మీద ఉన్నటువంటి ఆ, కసి అనేది ఒక రివెంజ్ అనే వర్డ్ యూస్ చేస్తుంటారు కదా. స్పోర్టివ్ స్పిరిట్ అనుకుంటే మీరు అవి యూస్ చేయరేమో, అంతేనా?
బట్ మీరు కూడా చాలా తెలివిగా, మీరు కూడా అంటే మీకు కూడా ఆ పదం ఇష్టం కాదని నాకు అర్థమైపోయింది.
<laughs>
The way you ask the question నేను అర్థం చేసుకున్నాను కవిత గారు. అదే అసలు యాక్చువల్ రివెంజ్ అని ఎందుకు అనుకోవాలి?
ఆ!
Because ఎలా ఉంటుందంటే స్పోర్ట్స్లో sometimes you win, sometimes I win, అంతే కదా.
అవును.
ఆ, అంటే అది అన్ఫార్చునేట్లీ దీన్ని ఎందుకు అనుకుంటారంటే ఇందులో పొలిటికల్ అవి కూడా ఇంక్లూడ్ అయి ఉంటాయి అసలు యాక్చువల్గా.
ఆ!
పాకిస్తాన్ ఇండియాకు స్పోర్ట్స్ పరంగా ఎందుకు ఉంటాయి వాళ్ళ కొట్లాటలు? ఎవరు ఇష్టపడరు? ఒక వసీం అక్రమ్ హైదరాబాద్కి వస్తే ఒకసారి everybody will swarm around him కదా. ఇమ్రాన్ ఖాన్ వచ్చాడు అనుకోండి, ఇమ్రాన్ ఖాన్ వచ్చిన తర్వాత రియల్గా చెప్పినట్లయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, అంటే చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు టెండూల్కర్ అంత మన గాడ్గా మనం అది చేసినప్పుడు ఇమ్రాన్ ఖాన్ వచ్చిన తర్వాత డెఫినెట్లీ టెండూల్కర్ మనం చూస్తుంటే ఇమ్రాన్ ఖాన్ చూడాలి, అతను ఆటోగ్రాఫ్ తీసుకోవాలన్నటువంటి అది మీకుంటుంది, నాకుంటుంది.
అంటే వాళ్ళ రికార్డ్ స్పీక్స్ కదా! హ్మ్. హ్మ్.
అది రికార్డ్ కాదు, అటువంటి వాళ్ళు లెజెండరీ క్రికెటర్స్ కదా వాళ్ళు.
వాళ్ళ రికార్డ్స్ క్రియేట్ చేసిన రికార్డ్స్ ఉన్నాయి.
అంటే వాళ్ళు అంటే ఎంటర్టైన్ ఇచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు అంటే దాన్ని ఏమంటారంటే ఆ, అందరికీ ఆనందం కలిగించినటువంటి వాళ్ళే కదా వీళ్ళందరూ.
అవును.
స్పోర్ట్స్ తోటి మనకి ఎంత హ్యాపీనెస్ వస్తుంది చెప్పండి అసలు. You forget everything. Music తోటి ఎంత హ్యాపీనెస్ వస్తుంది, మీరు ఒక మంచి పాట విన్న తర్వాత you forget everything actually. So స్పోర్ట్స్లో నేను ఏమనుకుంటానంటే ఇటువంటివి ఉండకుండా ఉంటేనే బాగుంటుంది. ఈ పొలిటికల్ ప్రాబ్లమ్స్ త్వరగా సార్ట్ అవుట్ అయినట్లయితే ఎవ్రీబడి will be happy అండి.
హ్మ్.
ఇప్పుడు ప్రపంచం అంతటా కూడా మనం చూస్తున్నాం కదా, పోయినాయి ఆ రోజులు.
హ్మ్.
అంటే దాన్ని ఏమంటారంటే ఒకళ్ళ పైన ఒకళ్ళు రివెంజ్ తీసుకోవాలి, ఈ కంట్రీ ఎందుకు, అవన్నీ పోయినాయి. ఎవ్రీబడి వాంట్స్ హ్యాపీనెస్ అండి.
హ్మ్.
అంటే అందరూ ఎడ్యుకేటెడ్ కావడంతో కూడా రియల్గా చెప్పాలంటే ఆ అట్మాస్ఫియర్, ఆ అవేర్నెస్ అనేది పబ్లిక్లో వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొట్లాటలు ఎందుకు అన్నటువంటి ఫీలింగ్ కూడా కలుగుతుంది అసలు అది. అందుకనే హ్యాపీగానే ఉంది. ఇప్పుడు చూడండి లాస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ ఇండియాలో కూడా ఎవ్రీబడి is happy. ప్రపంచంలో కూడా జరిగినాయి జరిగిపోయినాయి కానీ but everybody wants happiness actually. ఆ హ్యాపీనెస్ మీకు ఎక్కువ ఎప్పుడు వస్తుంది అంటే మీరు అన్నట్టుగా ఆ స్పోర్టింగ్ స్పిరిట్ అంటే స్పోర్ట్స్ తోటే వస్తుంది అసలు యాక్చువల్లీ. సో స్పోర్ట్స్లో నేనేమనుకుంటానంటే ఒకసారి వాళ్ళు గెలుస్తారు, ఒకసారి మనం గెలుస్తాం. ఆ రివెంజ్ అనేది కాకుండా ఇండియాకు మంచి అవకాశం వచ్చి ఓడించారు, అప్పుడు పాకిస్తాన్ మంచి అవకాశం వచ్చి పాకిస్తాన్ ఇండియాను ఓడించింది. వాళ్ళు టెస్ట్ మ్యాచెస్లో వన్ డేస్లో డామినేట్ చేయలేదా ఎయిటీ సెవెంటీ వరకు? ఆ తర్వాత ఇండియా ఇండియన్ డామినెన్స్ ఒకసారి ఎప్పుడైతే స్టార్ట్ అయిందో పాకిస్తాన్ వెనుకబడిపోయింది, ఇండియన్ డేస్ స్టార్ట్ అయిపోయినాయి అసలు యాక్చువల్లీ.
హ్మ్.
గతంలో West Indies seventy five eighty three వరకు, సెవెంటీ ఫైవ్ నుండి ఎయిటీ త్రీ వరకు they were totally dominant. India చేతిలో ఎప్పుడైతే ఓడిపోయినారో టోటల్గా వెనుకబడిపోయినారు. తర్వాత ఆస్ట్రేలియా ముందుకు వచ్చింది, ఆస్ట్రేలియా వరల్డ్ కప్లు గెలుస్తూ వచ్చింది. ఐదు వరల్డ్ కప్లు ఉన్నాయి వాళ్ళకు. టీ ట్వంటీ వరల్డ్ కప్ కూడా వాళ్ళు గెలిచారు టూ ట్వంటీ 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 వన్లో. ఆ కోరిక కూడా వాళ్ళకు నెరవేరింది. ఆ ఫైనల్ విషయం కూడా ఎందుకు మాట్లాడాలంటే ఇప్పటి జరి వరకు జరిగినటువంటి ఆల్ ఫైనల్స్లో టూ థౌజండ్ సెవెన్ నుండి హైయెస్ట్ స్కోరింగ్ ఫైనల్ అదే దుబాయ్లో one seventy two one seventy three వాళ్ళు చేజ్ చేశారు. బట్ మిగతావన్నీ కూడా ఫైనల్స్ ఎప్పుడు కూడా బిగ్ స్కోరింగ్ మ్యాచెస్ చూడలేదు.
హ్మ్.
ఈవెన్ బార్బడోస్లో కూడా ఇంగ్లాండ్ గెలిచినప్పుడు against Australia it was I think one forty one thirty score మాత్రమే చూసాం. సో ఈరోజు నేను అనుకుంటాను మేబీ చూడవచ్చు. బట్ ఈ అంటే ఎందుకంటే నాకు టోటల్ టోర్నమెంట్లో కూడా కవిత మీరు చూడండి, ఒక టూ టూ హండ్రెడ్ తప్పితే మిగతావి రాలేదు.
ఆ రికార్డ్ బ్రేక్ అవుతుందా?
ఈ బార్బడస్లో కూడా one eighty three India score చేసింది, మంచి స్కోర్ లాగా కనబడింది. మిగతా న్యూయార్క్లో చాలా లో స్కోరింగ్ మ్యాచెస్ చూసాం because of the conditions there, pitch conditions.
ఆ పిచ్ condition.
తర్వాత ఫ్లోరిడాలో మ్యాచెస్ ఎక్కువగా జరగలేదు because of rain. And డాలస్లో జరిగిన మ్యాచెస్లో కొన్ని మంచి స్కోరింగ్ మ్యాచెస్ చూసాం. వెస్టిండీస్లో కూడా చాలా లో స్కోరింగ్ మ్యాచెస్. వెస్టిండీస్లో మనం ఇంతకుముందు అనుకున్నట్టు South Africa against Nepal one fourteen one అటువంటి మ్యాచెస్ కూడా చూసాం. Fifty nine seventy eight all out అయినటువంటి మ్యాచెస్ కూడా చూసాం. New Zealand were all out for seventy five against Afghanistan. So వెస్టిండీస్లో కూడా కొన్ని బౌలింగ్ ఫేవరబుల్ కండిషన్స్ కనబడ్డాయి. బట్ ఇక్కడ నేనేమనుకుంటానంటే it is going to be a different battle between batters or batsmen. మన గతంలో అనేది బ్యాటింగ్ బ్యాట్స్మెన్, ఇప్పుడు బ్యాటర్స్ అండి.
బ్యాటర్
But I love calling batsmen లేదు, అదే బాగుంటుందండి.
బ్యాట్స్మెన్ కదా.
బ్యాట్స్మెన్ వర్సెస్ బౌలర్సే ఒక బిగ్ బ్యాటిల్ చూడబోతున్నాం అండి, నో డౌట్.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ కొంచెం pace bowlers I think you know ఎక్కువగా వికెట్స్ తీస్తుంటారు కనుక ఈ వికెట్కు ఉన్నటువంటి చరిత్ర కూడా అట్లాగే ఉన్నది.
హ్మ్.
So we'll definitely see different. మీరు అన్నారు కదా ఆ మ్యాచెస్ అన్నీ ఇది ఒక ఎత్తు, ఫైనల్ ఒక ఎత్తు. అండ్ ఫైనల్లో South Africa for the first time వచ్చారు కనుక వాళ్ళు టోటల్గా రికీ పాంటింగ్ ఏమన్నారు కనుక జస్ట్ మైండ్ ఫ్రెష్గా ఉంచుకోండి, because the most experienced winning captain ఆస్ట్రేలియాకు రికీ పాంటింగ్.
అవును.
రిలాక్స్డ్గా ఉండాలి, ఏది పెట్టుకోకుండా ఎలా ఆడారో అలా ఆడాడు, సింపుల్ అంతే. మేక్ it simple ఎప్పుడు కూడా.
హ్మ్.
ఒకసారి ప్రెషర్లో మనం వచ్చామంటే ఏమైపోతుందంటే you know problems create అయిపోతుంది ఉంటుంది. ఆ ప్రెషర్ అనేది ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా జరుగుతుంటుంది.
హ్మ్.
ఇప్పుడు నేను పాడేటప్పుడు మైక్ పట్టుకొని పాడేటప్పుడు బిగ్ షోస్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారంటే కొంచెం మైక్లో కొంచెం ఒక అనిపిస్తుంది.
ఎదురుగా ఉన్నోడు కొంచెం తడబడినట్టో, వణుకుతున్నట్టో అనిపిస్తుంది.
మీరు చూడండి మా మాట ఒక రెండు సెకండ్లు, బట్ ఒక మూడో సెకండ్ నుండి we become ఎక్సైట్, మనం దాంట్లో కలిసిపోతాం.
అవును. ఎగ్జాక్ట్‌లీ. అవును. అ అవన్నీ వదిలిపెట్టేస్తారు.
ఎవరి అబ్సల్యూట్లీ అన్నట్టుగా మీరు గవాస్కర్ విశ్వనాథ్ వాళ్ళు కూడా అంటే వాళ్ళని ఎందుకు తీసుకుంటే వాళ్ళు ఏమనేది అంటే వాళ్ళు దిగ్గజాలను ఫేస్ చేశారు కనుక ఒకసారి గుండప్ప విశ్వనాథ్ను చాలామంది అడిగారు అన్నట్టు, మీకు ఏ ఫాస్ట్ బౌలర్ అంటే ఈజీ, ఫాస్ట్ బౌలర్ను ఫేస్ చేసేటప్పుడు ఈజీ అనే పదం యూజ్ చేస్తారా మీరు?
ఇనీషియల్ అంటే గ్లిచెస్ లాగా ఉంటాయి. <laughs> అవును.
Can that happen with anyone? Can did it happen with Bradman? బ్రాడ్మన్కు కూడా ఫస్ట్ ఆ వణుకు అనేది ఉంటుంది.
హ్మ్.
గవాస్కర్ ఆ క్షణాలు కొంచెం మనం ఒడ్డెక్కామంటే, డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కూడా కొంచెం దాంట్లో వచ్చామంటే ఆ ట్రాన్స్లోకి వచ్చి ట్రాన్స్లోకి వచ్చా వచ్చామంటే ఆ రిధమ్ మూమెంట్ వచ్చిందంటే we గెట్.
ఆ ఫార్మ్‌లోకొచ్చేస్తే అంతే.
ఎవరైనా అంతేనండి, ఫస్ట్ సెకండ్ చాలా important. So first few overs for Indians important, for South Africans కూడా important, because India has got a fantastic bowling line.
exactly.
ఇప్పుడు బుమ్రా అవుట్ స్టాండింగ్ ఫామ్లో ఉన్నాడు, అదంతా అయితే ఇక చెప్పే అవసరం లేదు, అంత మోస్ట్ కన్సిస్టెంట్ ఇండియన్ బౌలర్. తర్వాత అర్షదీప్ యాజ్ ఎ లెఫ్ట్ హ్యాండర్గా వెరైటీ యాడ్ చేస్తున్నాడు. అండ్ ముఖ్యంగా హార్దిక్ పాండ్యా తన యొక్క ఆల్రౌండ్ ఎబిలిటీని అయితే ఈ వరల్డ్ కప్లో is been brilliant actually.
Kuldeep కూడా.
కుల్దీప్ కూడా, కుల్దీప్ వచ్చిన తర్వాత స్పిన్లో వాళ్ళకు కొంచెం స్ట్రెంత్ పెరిగింది. అండ్ అక్షర్ పటేల్ విషయం మనం ఒక టాప్, అక్షర్ పటేల్ విషయం అక్షర్ పటేల్ చాలామంది Axar Sorry Axar Patel fielding, bowling and బ్యాటింగ్లో కూడా మీకు ఆల్రౌండర్ అది.
అవును. fielding.
ఒక జడేజా ఒక్కడు, విరాట్ కోహ్లీ, శుభ్ శివం డుబే కొంచెం అంటే వాళ్ళ ఆ, పైన ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ దానిపైన పర్ఫామ్ చేయలేదు. బట్ వాళ్ళ ఆ, విరాట్ కోహ్లీ యొక్క ప్రజెన్స్ సరిపోదా? ఆన్ the pitch సరిపోతుంది కదా. విరాట్ కోహ్లీ గ్రౌండ్లో ఉన్నాడంటే ఒక సింహం ఉన్నట్టే కదా అసలు అది.
ఓకే,
రోహిత్ శర్మ కూడా ఎంత రిలాక్స్డ్గా ఫీల్ అవుతాడు. So that will definitely be there for him, no doubt about it.
Yes Sudheer గారు, మళ్ళీ మనం ఆ, మొత్తం అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఓవరాల్గా ఇప్పటిదాకా టీ ట్వంటీ వరల్డ్ కప్ మ్యాచ్తో పాటుగా ఫైనల్ గురించి కూడా మాట్లాడుకోవాలి.
Yeah,
yes అండి, thank you so much Sudheer గారు.
thank you అండి.
Thank you.